ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి సుధారాణి. నేను ఉయ్యూరు చెరుకు పరిశోధనా స్థానంలో కీటక నివారణ విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా వివిధ పంటలు నాశించేటువంటి పురుగులు మరియు తెగుళ్ళ నివారణ చర్యలు ఏ విధంగా చేసుకోవచ్చు అన్న దాని గురించి, ప్రస్తుతం మన రైతాంగాన్ని చూసినట్లయితే విచక్షణారహితంగా పురుగు మందుల వాడకం అన్నది జరుగుతుంది. అంటే 2-3 పురుగు మందుల యొక్క మిశ్రమాలను కలపటం కానీ, లేదా మోతాదు మించి కానీ, మోతాదుకి తగ్గించి కానీ పురుగు మందుల్ని కొడుతూ ఉన్నారు. వల్ల ఏంటంటే తక్కువ ఉధృతిలో ఉండేటువంటి పురుగులు ఎక్కువ ఉధృతికి రావటం, అంతేకాకుండా కొత్త పురుగులు వలస రావటం కూడా మనం గమనించడం జరుగుతుంది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే 1997 సంవత్సరంలో మనకి ఇరియోఫిడ్ నల్లి రావటం కానీ, అలాగే రీసెంట్గా 2018 సంవత్సరంలో మొక్కజొన్నకు కత్తెర పురుగు రావటం కానీ, అలానే తామర పురుగులు, మిరప నాశించేటువంటి తామర పురుగులు అవి మినుము పెసలకు కూడా ఆశిస్తున్నాయి. విచక్షణ రహితంగా పురుగు మందులను వాడకుండా మనకి ఆశించేటువంటి పురుగులను కానీ తెగుళ్ళను కానీ సమగ్ర సస్యరక్షణ పద్ధతుల ద్వారా నివారించుకోవడం అనేది ప్రధాన అంశము. ఈ యొక్క సస్యరక్షణ పద్ధతిలో ముఖ్యంగా జీవ నియంత్రణ పద్ధతులు అనేది ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుందండి. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్లుగా పురుగులను వేరే ఒక పురుగులతో చంపటం అన్నదే జీవ నియంత్రణ పద్ధతి. అంటే ఈ జీవ నియంత్రణ పద్ధతిలో సహజంగానే మనకి సహజ శత్రువులు కొన్ని మన పర్యావరణంలో ఉంటాయి. మనకి ప్రకృతిలో ఉండేటువంటి సహజ శత్రువుల్ని పరిరక్షించుకోవటంతో పాటుగా లేనిటువంటి ఈ యొక్క పురుగులను జీవ నియంత్రణ పద్ధతిలో ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా మనకి 3 రకాలైనటువంటి సహజ శత్రువుల్ని మనం చూడటం జరుగుతుంది. ఒకటి పరాన్నజీవులు, రెండోది బదనికలు, వీటిని ప్రిడేటర్స్ అని కూడా అంటారు. అలానే రోగాన్ని కలుగజేసేటువంటి సూక్ష్మజీవులు, జీవరసాయనాలు, బయోపెస్టిసైడ్స్ అని అంటారు. పరాన్నజీవులు అన్నది పారాసిటాయిడ్స్ అంటారు. ఇవి పురుగు యొక్క గుడ్ల దశలో కానీ, లేదా గొంగళి పురుగు లార్వల్ దశలో కానీ, కోసస్థ దశలో కానీ పురుగులను ఆశించడం జరుగుతుంది. అయితే ఈ పురుగులు వాటి యొక్క జీవిత చక్రాన్ని ఆ యొక్క పురుగుని ఆశించి దాని జీవిత చక్రాన్ని ఆ పురుగు మీదనే చాలిస్తాయి కాబట్టి పారాసిటాయిడ్స్, పరాన్నజీవులుగా వీటికి పేరు వచ్చింది. ఇవి సరిగ్గా కనుక ఉపయోగించుకున్నట్లయితే 50 నుంచి 60% వరకు పురుగు యొక్క ఉధృతిని తగ్గించడంలో చాలా విడిగా ఉపయోగపడతాయండి. అయితే కొన్ని ఉదాహరణలు చెప్తాను. గుడ్ల దశలో ఆశించేటువంటి పరాన్నజీవులు వచ్చేసి ట్రైకోగ్రామా కానీ, టెలినోమస్ కానీ. అలానే గొంగళి పురుగు దశలో ఆశించేటువంటి పురుగులు వచ్చేసి పరాన్నజీవులు బ్రాకాన్ కానీ, కిలోనోమస్ కానీ, యూక్లిటోరియా. అలాగే కోసస్థ దశలో ఉండేటువంటి వచ్చి బ్రాకిమేరియా, అలాగే జాంతోపింప్లా. ఇవన్నీ కూడా మనకి సహజంగానే ప్రకృతిలోనే ఉండడం జరుగుతుంది. లేదా వీటిల్ని ల్యాబ్లో కూడా మనం దాన్ని మల్టిప్లై చేసి విరిగా మనం ట్రైకోకార్డ్స్ అనే రూపంలో బయటికి ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలామంది ట్రైకోకార్డ్స్ ఉపయోగించడంలో చేసేటువంటి తప్పిదం ఏంటి అంటే, పురుగు కోసస్థ దశలో ఉన్నప్పుడు కానీ, లేదా తల్లి పురుగు దశలో ఉన్నప్పుడు కానీ, లేదా గొంగళి పురుగు దశలో ఉన్నప్పుడు కానీ ట్రైకోకార్డ్స్ ఉపయోగించడం వలన ఎటువంటి ప్రయోజనం లేదండి. మనకి పంటలు నాశించేటువంటి చీడ పురుగు గుడ్ల దశలో ఉన్నప్పుడు కనుక మనం ట్రైకోగ్రామా కార్డ్స్ అనేది రిలీజ్ చేసుకున్నట్లయితే మనకి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. చాలా వరకు కూడా మనం పురుగుల్ని అరికట్టవచ్చు. ఉదాహరణకి పత్తిలో పింక్ బోల్వామ్ నివారణకు మనం ఎకరానికి 4 కార్డులు కనుక 8 సార్లు ఉపయోగించుకున్నట్లయితే చాలా ఉపయోగకరం అండి. అలాగే వరి నాశించేటువంటి కాండం తొలుచు పురుగు నివారణకు కనుక మనం ఈ ట్రైకో కార్డ్స్ అన్నవి 4 కార్డులు 3 సార్లు ఉపయోగించుకున్నట్లయితే కనుక మనకి పురుగులు కంట్రోల్ అనేది బాగా సాధ్యపడుతుంది. అలాగే చెరుకు నాశించేటువంటి కాండం తొలుచు పురుగు కానీ, లేదా ఎర్లీ షూట్ బోరర్ కానీ, ఇంకా మొక్కజొన్న కత్తెర పురుగులు కానీ, ఇవన్నీ కూడా మనం ట్రైకోకార్డ్స్తో చాలా వరకు ఉపయోగించుకోవచ్చు. అలానే మనకి మిరప నాశించేటువంటి శనగపచ్చ పురుగుని నివారణకు కూడా మనకి ట్రైకోకార్డ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంటాయి. మరి ఒక చిన్న గమనిక ఏంటంటే ట్రైకోకార్డ్స్ వాడేటప్పుడు ఎటువంటి పురుగు మందు మిశ్రమాలను కూడా ఆ 4-5 రోజులు వాడకుండా ఉన్నట్లయితే ఇవి చాలా బాగా పనిచేసేటువంటి ఆవశ్యకత ఉంటుందండి. అలానే బదనికలు, ప్రిడేటర్స్ అంటారు. ఇవేంటంటే మనకి సాలీడ్లు కానీ, తూనీగులు కానీ, సాలీడు అంటే పెద్ద రెక్కలు కలిగినవి కానీ, గొల్లబాములు, అల్లెక రెక్కల పురుగులు, ఇవన్నీ కూడా మనకి సృష్టిలో సహజంగానే ఉంటాయన్నమాట ఈ బదనికలు. అవి చాలా తొందరగా వాటి సంతతిని పెంచుకోవడం కోసం గుడ్లను పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవి వెంటనే మనకు ఆశించేటువంటి గుడ్లను కానీ, లేకపోతే లార్వల్ దశలో ఉండేటువంటి పురుగుల్ని కానీ, ప్యూపల్ దశలో ఉండేటువంటి పురుగుల్ని కానీ, అలాగే సహజంగా పురుగు పెద్ద దశలో ఉన్నప్పుడు కూడా ఇవి ఆశించి తినడం జరుగుతుంది. బదనికల సంఖ్య మరియు పురుగుల యొక్క సంఖ్య కనుక మనకి 2:1 నిష్పత్తిలో ఉన్నట్లయితే కనుక మనం ఎటువంటి రసాయన చర్యలు కూడా చేపట్టాల్సినటువంటి అవసరం లేదు. వీటితో పాటు రోగం కలుగజేసేటువంటి సూక్ష్మజీవులు, జీవ రసాయనాలు కూడా మనం పిచికారీ చేసుకోవడానికి చాలా వరకు మార్కెట్లో కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి మనకి వృక్ష ఆధారిత జీవరసాయనాలు, బయోపెస్టిసైడ్స్, బొటానికల్ పెస్టిసైడ్స్ అంటారు. అలానే బ్యాక్టీరియా ఆధారితంగా అంటే బ్యాక్టీరియల్ పెస్టిసైడ్స్, బయోపెస్టిసైడ్స్, అలాగే ఫంగల్ పెస్టిసైడ్స్, శిలీంద్రపు ఆధారంగా తయారు చేసుకునేటువంటి జీవరసాయనాలు, అలాగే వైరస్ ఆధారితంగా, అలాగే కీటకనాశన జీవరసాయనాలు. పర్యావరణంలో సమతుల్యత పాటించడమే కాకుండా విలువ ఆధారిత ఉత్పత్తుల్లో మనకి ముఖ్యంగా నాణ్యత కలిగినటువంటి ఉత్పత్తులు రావటం, అవశేష రహిత ఉత్పత్తులు రావటం, తొలి దశలో వృక్ష సంబంధిత జీవరాశుల్ని మనం ఉపయోగించుకోవడంలో వేప అన్ని కెమికల్స్తోని ఇది కంపాటబిలిటీ ఉంటుందండి. అన్నిటిలో కూడా కలుపుకొని వాడుకోవచ్చు. అది మనకి రసం పీల్చే పురుగులు కానీ, కాండం తొలిచే పురుగులు కానీ, సూక్ష్మంగా ఉండేటువంటి వేరే ఇతర జాతి పురుగులు కూడా అన్నీ కూడా నివారింపబడతాయి. అలానే పొగాకు కషాయం కూడా తయారు చేసుకొని, దీని తయారీ కూడా చాలా సులభం అండి. సుమారుగా మనం 500 గ్రాముల పొగాకును తీసుకొని 4 నుంచి 5 లీటర్ల నీటిని 24 గంటల పాటు నానబెట్టినట్లయితే ఆ కషాయం మనకి తయారవుతుంది. ఆ కషాయాన్ని మనం స్ప్రే చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉండాలి కాబట్టి మనకి సుమారుగా సబ్బు 320 గ్రాముల బార్ సోపుని కానీ దేన్నైనా ఉపయోగించినట్లయితే ఈ పొగాకు కషాయాన్ని 6 నుంచి 7 లీటర్ల నీటితో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే పురుగులన్నీ కూడా నివారింపడం జరుగుతాయి. ముఖ్యంగా మనకి కాండం తొలిచే పురుగుల నివారణ అనేది బాగా సాధ్యపడుతుంది. అలాగే రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా పొగాకు కషాయం వల్ల కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుందండి. ఇది కాకుండా బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు కూడా మనకి మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు ఉపయోగించడం వల్ల జీవరసాయనాలు పడినటువంటి బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి బయోపెస్టిసైడ్స్ ఉపయోగించినప్పుడు ఈ వీటిని ఆశించేటువంటి పురుగులు వాటి యొక్క ముందు కాళ్ళ ఆకులను కానీ కొమ్మలను కానీ పట్టుకొని వేలాడడం జరుగుతుంది. ఇవి బీటీ ఫార్ములేషన్స్ కానీ బీటీ ప్రొడక్ట్స్ అని కానీ బయట మనకి లభ్యమవుతాయండి. ఇవి 1 గ్రాము కానీ లేదా 1 మిల్లీ లీటర్ కానీ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. మనకి బ్యాసిలస్ తురంజినిసిస్ లేదా బ్యాసిలస్ సిరిసిస్ అనేటువంటి ముఖ్య బ్యాక్టీరియాతో తయారు చేయబడుతున్నాయి. ఈ బ్యాక్టీరియాతో పాటు శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు అంటే ఫంగల్ బేస్డ్ బయోపెస్టిసైడ్స్, ఇవేంటంటే మనకి తెలుపు, నలుపు లేదా ఎరుపు రంగులో బూజు పదార్థం ఏర్పడుతుంది ఈ శిలీంద్రం ఆశించేటువంటి పురుగుల్లో. ఇవి చాలా వరకు శరీరం పైన దాడి చేసి లోపలికి ప్రవేశించి వాటి యొక్క మల్టిప్లికేషన్ జరగటం వల్ల పురుగులు చనిపోవడం జరుగుతుంది. బేవేరియా బెసియానా కానీ, మెటారైజియం కానీ, లికానిసీలియం లికాని కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకి బాగా బయోపెస్టిసైడ్స్గా శిలీంద్ర బేస్డ్గా చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. వేరు పురుగుల నివారణలో కానీ చెదల నివారణలో కానీ మెటారైజియం అనేటువంటి జీవరసాయనం బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. రసాయనాలతో పోల్చుకున్నట్లయితే కూడా వీటి యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉండటం కూడా మేము పరిశోధనలో చూడడం జరిగిందండి. బ్యాక్టీరియా, ఫంగస్తో పాటు వైరస్ ఆధారిత జీవరసాయనాలు కూడా మనకి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయండి. ఇవి 3 రకాలు. ఎన్పివి అంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది, న్యూక్లియో పాలిహెడ్రల్ వైరస్ అని. అలాగే cytoplasmic virus, granulosis virus. Helicoverpa NPV అయితే కనుక 100 SL ఎకరానికి, లేదా పొగాకు లద్దె పురుగు అయితే కనుక SINPV అంటారు. ఈ ఎన్పివి ద్రావణాన్ని కూడా రైతులు సొంతంగా తయారు చేసుకోవచ్చు. వీటిని తయారు చేసుకొని ఈ వైరస్ సోకినటువంటి పురుగులు లేదా లార్వాల్ని సేకరించి ఈ ఎన్పివిని తయారు చేసుకొని మరొకసారి మనం పొలంలో పిచికారీ చేసినట్లయితే కనుక మిగతా అన్ని పురుగులకు కూడా వైరస్ సోకి చనిపోవడం జరుగుతుంది. ఈ వ్యాధి సోకిన లార్వా యొక్క లక్షణాలు మనకి నల్లగా మారిపోయి తలకిందులుగా మనకి మొక్కల్ని పట్టుకొని వేలాడుతూ కనిపిస్తాయండి. అటువంటి లార్వాలను కనుక మనం సేకరించి ఎన్పివి తయారు చేసుకున్నట్లయితే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకుముందు మనకి హెలికోవర్పా అంటే మనకి కందిలో ఆశించేటువంటిది కానీ, ఇప్పుడు బీటీ రాకముందు పత్తిలో మనకి చాలా ఎక్కువగా ఉండేదండి ఈ హెలికోవర్పా అనేటువంటి పురుగు. దాని నివారణకు కూడా ఎన్పివి అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కీటక నాశన నులి పురుగులు అంటే మనకి నులి పురుగుల ద్వారా కూడా మనం జీవరసాయనాలను ఉపయోగించుకోవచ్చు. అవి స్టినర్నిమా కానీ హెట్రోరాప్టిస్ అనే పేర్లతో మార్కెట్లో కూడా అవైలబుల్ అండి. ఇవి మనకి కాండం తొలిచే పురుగు నివారణకు కానీ, లేదా కత్తెర పురుగు నివారణకు కానీ, అలానే ప్రస్తుతం రూట్ గ్రబ్స్ వేరు పురుగుల నివారణకు కానీ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అలానే ఎక్కువగా మనకి పురుగులతో పాటు తెగుళ్ళు కూడా, అంటే మనకి వడల తెగులు కానీ, లేదా కింద నుంచి వేరుకుళ్ళు తెగుళ్ళు కానీ ఆశించడం జరుగుతుంది. కాబట్టి అలానే మనం మినువుల్లో ప్రస్తుతానికి చూస్తున్నాం కాండం గజ్జి, ఇది కూడా రావటం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ట్రైకోడర్మా విరిడి అనేటువంటి జీవ రసాయనాన్ని కనుక మనం ఉపయోగించినట్లయితే శిలీంద్ర ఆధారిత రసాయనం అన్నమాట ఇది ట్రైకోడర్మా విరిడి. ఇది ఒక సమర్థవంతంగా ఉపయోగపడుతూ ముఖ్యంగా మనకి ఎండుకుళ్ళు తెగులు కానీ, వేరుకుళ్ళు తెగులు కానీ, నారుకుళ్ళు తెగులు కానీ, వడలు తెగులు కానీ వీటిలన్నింటిని కూడా నివారణలో ఎక్కువ ఉపయోగకరం. కాబట్టి వీటిని మనం భూమిలో అంటే పంట వేసేటువంటి ముందరే కనుక మనం వేసుకున్నట్లయితే భూమిలోని అప్లై చేసుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్కి సుమారుగా మనం 20 కేజీలు ఒక 100 నుంచి 150 కేజీల ఫామ్ యార్డ్ మెన్యూర్తో కనుక కలుపుకొని మనం పెంట పోగుతో కానీ కలుపుకొని మనం వేసుకున్నట్లయితే పొలం మొత్తం సమానంగా జల్లుకున్నట్లయితే వృద్ధి చెందుతుంది. అలానే ట్రైకోడర్మా విరిడి వాడేటప్పుడు మనకి కంపల్సరీగా నేలలో తేమ శాతం ఉండేటట్లుగా చూసుకోవాల్సి ఉంటుందండి. లేదు అనుకున్నట్లయితే ఇది మనకి విత్తన శుద్ధిగా సీడ్ ట్రీట్మెంట్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా మనం సత్ఫలితాలు పొందాలి అంటే కనుక 3 సూత్రాలు బాగా పాటించాల్సి ఉంటుంది. ఒకటి పరిరక్షణ, రెండోది పరిచయము, మూడోది వృద్ధి చేయటం. పరిరక్షణ అంటే కన్జర్వేషన్, అంటే ఆల్రెడీ మన సహజ శత్రువులు ప్రకృతిలోనే అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి వాటిని పరిరక్షించుకోవడానికి మనం చేయాల్సినటువంటి చర్యలు ఏంటి అంటే విచక్షణ రహితంగా పురుగు మందులను వాడకుండా ఉండటం, 2-3 పురుగు మందు మిశ్రమాలను కలపకుండా ఉండటం, అలానే పిచికారీ ద్రావణంలో పురుగు మందు యొక్క మోతాదును అవసరానికి మించి వాడకూడదు. అలానే సహజ శత్రువులు సహజంగానే వృద్ధి చెందడానికి మనకి చాలా రకాలైనటువంటి మొక్కలు ఉంటాయండి. అలాగే పరిచయం అంటే లేనటువంటి ఒక సహజ శత్రువుని, పరాన్నజీవిని కొత్తగా మనం తీసుకొచ్చి ఇంట్రడక్షన్ చేయటం అన్నమాట, అది కూడా చేసుకోవచ్చు. అలానే వృద్ధి చేయటం, ఆల్రెడీ సహజ శత్రువులు మనకి ఉంటాయి కాబట్టి ఉన్నదాన్ని వృద్ధి చేసుకోవడం అనేది అగ్యుమెంటేషన్ అంటారు. ఈ పరిరక్షణ, పరిచయము, వృద్ధి చేయటం అనేటువంటి 3 సూత్రాలను కనుక మనం జీవ నియంత్రణ పద్ధతుల్లో పాటించినట్లయితే మనకి ఎక్కువ రేట్ వస్తుంది. సస్యరక్షణ పద్ధతుల్లో మనం జీవ నియంత్రణ పద్ధతులు అన్నది ప్రాముఖ్యతని ప్రతి ఒక్కరు తెలుసుకొని విరిగా ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతులను వాడుకొని పంటలు నాశించేటువంటి పురుగులను, తెగుల్ని నివారించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నామండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి RBK channel వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.